రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి కూరగాయలు ధరలు తెలుసుకున్నామండి. ఇక ఈరోజు కోయంబేడు మార్కెట్లో బీన్స్ వచ్చేసి 60, వైట్ బీన్స్ వచ్చేసి 60 నుండి 65 రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి 55 రూపాయలతో నుండి 70 రూపాయలు. ఇక బెల్ట్ చిక్కుడు కిలో వచ్చేసి 50 రూపాయలతో నుండి 60 రూపాయలు, తీగు చిక్కుడ 55 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా పలికింది. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి 30 రూపాయలతో నుండి 40 రూపాయలు కిలో పచ్చిమిర్చి పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద కాకరకాయ వచ్చేసి 30 రూపాయలతో నుండి 35 రూపాయలు, పన్నీర్ కాకరకాయ వచ్చేసి 30 నుండి 45 వరకు కూడా పలికింది. క్యారెట్ విషయానికి వచ్చేసరికి కిలో క్యారెట్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 60 రూపాయలు కిలో క్యారెట్ పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వచ్చేసరికి కిలో బీట్రూట్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 45, 55 రూపాయల వరకు కూడా మూడు క్వాలిటీలు 45, 55, 60 కూడా పలికింది. ఇక క్యాబేజ్ విషయానికి వచ్చేసరికి కిలో క్యాబేజ్ వచ్చేసి 15 రూపాయలతో నుండి 20 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పీస్ వచ్చేసి 20 రూపాయలతో నుండి 22 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక వంకాయ విషయానికి వచ్చేసరికి వరి వంకాయ 20 రూపాయలతో నుండి 30 రూపాయలు, ఉజాలా వంకాయ 20 రూపాయలతో నుండి 35 రూపాయలు, బాటల్ బ్రింజాల్ 25 రూపాయలతో నుండి 30 రూపాయలు, పాల్యం వంకాయ 40 రూపాయలతో నుండి 60 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయాన్ని ఏ గ్రేడ్ వచ్చి A1 grade వచ్చేసి స్వీట్ కార్న్ వచ్చేసి 20 నుండి 26 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ వచ్చేసి కిలో బెండకాయ వచ్చేసి 30 నుండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సొరకాయ 45 రూపాయలు బేబీ సొరకాయ. ఇక నూకలు వచ్చేసి 35 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వచ్చేసరికి కిలో బీరకాయ వచ్చేసి 35 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి వచ్చేసి 15 రూపాయలతో నుండి 20 రూపాయల వరకు కూడా ముల్లంగి పలకడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడ వచ్చేసి 60 రూపాయలతో నుండి 70 రూపాయలు నెంబర్ A1 grade గోరు చిక్కుడుకాయ పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వచ్చేసరికి కిలో దోసకాయ వచ్చేసి మనకు 20 రూపాయలతో నుండి 25 రూపాయలు టాప్ నెంబర్ 1 దోసకాయ పలకడం అయితే జరిగింది. ఇక గ్రీన్ క్యాప్సికమ్ కిలో వచ్చేసి 45 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా గ్రీన్ క్యాప్సికమ్ ధర పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 150 నుండి 210 రూపాయల వరకు కూడా రెడ్ క్యాప్సికమ్ కిలో ధర పలికింది. ఇక మునక్కాయ విషయానికి కిలో మునక్కాయ వచ్చేసి 100 రూపాయలతో ఉండి 145 రూపాయల దాకా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మడికాయ వచ్చేసి 10 రూపాయలతో ఉండి 13 రూపాయల వరకు కూడా కిలో గుమ్మిడికాయ పలకడం అయితే జరిగింది. ఇక బూడిద గుమ్మడికాయ వచ్చేసి 5 రూపాయలతో ఉండి 7 రూపాయల వరకు కూడా తినే గుమ్మడికాయ పలకడం అయితే జరిగింది. ఇక టమాటో, నాటి టమాటో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 25 రూపాయలు, బెంగళూరు టమాటో వచ్చేసి 25 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర 50 కట్టల బస్తా వచ్చేసి 100 రూపాయలతో ఉండి 150 రూపాయలు పలికింది. ఇక ఉర్లగడ్డలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 25 రూపాయలతో ఉండి 35 రూపాయలు, చిన్న ఉర్లగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వచ్చేసరికి కిలో అనపకాయలు, నాటి అనపకాయలు వచ్చేసి 45 రూపాయలు, హైబ్రిడ్ అనపకాయలు వచ్చేసి కిలో 35 నుండి 40 రూపాయల వరకు కూడా పలికింది. ఇక కందికాయ వచ్చేసి కిలో కందికాయ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 45 రూపాయలు, అలసందలు వచ్చేసి 35 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా కిలో అలసందలు పలికింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే కిలో పొట్లకాయ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పాత అల్లం వచ్చేసి 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు. ఇక ఎర్రగడ్డలు వచ్చేసి పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో ఉండి 45 రూపాయల వరకు కూడా పలికింది. ఇక నాటి ఎర్రగడ్డలు వచ్చేసి కిలో 30 రూపాయలతో ఉండి 80 రూపాయల వరకు కూడా నాటి ఎర్రగడ్డలు పలికాయి. ఇక పచ్చి మామిడికాయ కిలో వచ్చేసి 40 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ కిలో టెంకాయ వచ్చేసి పెద్ద టెంకాయ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 45 రూపాయలు, చిన్న టెంకాయ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఇవండి కోయంబేడు మార్కెట్లో ఈరోజు ధరలు ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే మనము ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేసి, ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే రైతులకు వ్యాపారస్తులకు చేరాలంటే చూసిన తర్వాత కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్ చేయండి. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు యాక్షన్ వివరాలు అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.